హాయ్ అండి, AV Durgamma vantaluలో ఈరోజు స్పెషల్ టమాటా రైస్ ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. దీనికి కావాల్సిన పదార్థాలు: రైసు, హాఫ్ కేజీ టమాటాలు, కావాల్సిన మసాలాలు చెక్క, లవంగ, కొబ్బరి, వెల్లుల్లిపాయ, విలాచి. చూడండి, ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి మసాలాలన్నీ. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకుందాం, గరం మసాలాలు వేసుకుందాం, కొంచెం సాజీరా వేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు, కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత పచ్చిమిర్చి వేసుకుందాం. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోయిందో. ఇప్పుడు మనం మిక్సీకి వేసుకున్న మసాలా వేసుకుందాం. ఈ మసాలా మొత్తం బాగా ఫ్రై కావాలి. చూడండి ఎంత చక్కగా ఉడుకుతుందో, ఆయిల్ పైకి తేలుతూ ఉడుకుతా ఉంది. ఇప్పుడు మనం దీంట్లోకి రెండు స్పూన్లు కారం, కొంచెం పసుపు కలర్ కోసం, రెండు స్పూన్లు సాల్ట్ వేసుకుందాం రుచికి సరిపడా. శుభ్రంగా కడిగి పెట్టుకున్న రైస్ మసాలాలో వేసుకుందాం. రైస్లో కలుపుకొని కొంచెం రైస్కి మసాలాలు అవన్నీ పట్టేదాకా ఐదు నిమిషాలు ఉంచుకుందాం. ఇలా రైస్ ఫ్రై చేసుకోవాలి టమాటా ప్యూర్లో. తర్వాత కొత్తిమీర, పుదీనా రైస్ కుక్కర్లోకి షిఫ్ట్ చేసుకుంటాం. నేను వాటర్ మెజర్మెంట్ చెప్పలేదు కదా, ఒక కప్పుకి కప్పున్నర వాటర్. ఎందుకంటే టమాటా ప్యూర్లోనే బాగా ఫ్రై అయింది కాబట్టి కొంచెం వాటర్ తక్కువ పడతాయి, మీరు చూసుకొని వేసుకోవాలి. ఒకటికి ఒకటిన్నర వేసుకోండి. చూడండి టమాటా రైస్ ఎంత చక్కగా రెడీ అయిపోయిందో. మీరు కూడా ఇలాగే చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.